హాయ్, హలో, నమస్తే. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే మా మామయ్య గారిది ఫస్ట్ వర్ధంతి అనమాట. ఫస్ట్ సంవత్సరికం అంటారు కదా, అదనమాట. ఆ రోజు అయితే ముందు రోజు నైటే మేము పువ్వులు, ఆయనకి నచ్చిన స్వీట్స్ అయితే కొనుక్కోవడానికి వెళ్ళాం అనమాట. ఆల్మోస్ట్ 10 అయిపోయింది అనమాట మేము వెళ్ళేసరికి. మా హస్బెండ్ తన వచ్చేసరికి 10 అయిపోయింది. అప్పుడు మేము వెళ్ళి తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఈ బ్రదర్ అయితే మా హస్బెండ్కి తెలుసు అనమాట. అయితే ఈ దండ కావాలా, ఈ దండ కావాలా, కొంచెం పెద్ద ఫోటోనా అని అన్ని అడుగుతున్నారు అనమాట. అవును పెద్ద ఫోటోనే, కొంచెం మంచి చూసి ఇవ్వండి అంటే ఇచ్చారు. ఇంకా అంతా ఎల్లో కలర్ ఉన్న దండ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఎంత కాస్ట్ అంటే సేమ్ కాస్ట్, దానికి దీనికి ఏం డిఫరెన్స్ లేదా అని అంటున్నారు అనమాట. ఈ పువ్వులు కూడా దండ ఇచ్చే ముందు తెలిసిన అతను అని చెప్పాం కదా, దండ ఇచ్చే ముందు ఇంకా కొన్ని పువ్వులు వేసి దండ కూడా ఇచ్చాడనమాట. సేమ్ కాస్టే, ఎక్కువ డబ్బులు అయితే తీసుకోలేదు. దండ తీసుకొని ఇంకా స్వీట్స్ అయితే తీసుకోవడానికి స్వీట్ షాప్ కూడా వెళ్ళాము. మా మామయ్యకి ఏంటంటే బర్ఫీ అని ఏదో ఉంటది సంథింగ్, అది చాలా ఇష్టం అనమాట. అది తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ స్వీట్స్ అయితే ఇంకో దగ్గర తీసుకుందాం అనుకున్నాం కానీ ఆల్మోస్ట్ 10, 10:15 అలాగ అయిపోయింది. ఇంక అందుకే అక్కడ ఇంకా వెళ్ళే దారిలోనే స్వీట్ షాప్ ఉంటే అక్కడ తీసేసుకున్నాం నార్మల్ గా. యాక్చువల్లీ ఎప్పుడు అక్కడే తీసుకుంటాం మా మామయ్యకి ఎప్పుడు ఏది కావాలన్నా. కానీ మా మామయ్య చనిపోయిన కానించి అయితే అక్కడికి అంతగా వెళ్ళడం మానేసాం అనమాట. అక్కడ మా హస్బెండ్ అయితే మా బాబుని తీసుకొస్తున్నాడు. మా బాబు కూడా నాకు అది కావాలి ఇది కావాలని అక్కడి నుంచి ఆర్డర్ చేసి చెప్తున్నాడు అనమాట. అదే చిన్న క్లిప్ యాడ్ చేశాను అక్కడ. అయితే ఇది సాయినాథ స్వీట్స్ అని చేపల వీధి పక్కనే పెట్టారనమాట, ఆ స్వీట్ షాప్ లో అనమాట. అక్కడికి వెళ్ళంగానే మా హస్బెండ్ అయితే ఏదో ఒక స్వీట్ తీసుకొని ముందు తినేస్తారు. తనకి అదే అంత ఇష్టం, అంత స్వీట్లు పిచ్చి అనమాట. తనకి చాలా ఇష్టం. ముందు అక్కడ కాజాలు ఏవో ఉన్నాయి, ఇది ఒకటి ఇచ్చి ఫస్ట్ తర్వాత ఏం కావాలో అడుగుతాను అనుకోని ఫస్ట్ అదైతే తినేసారనమాట. ఇంకా ఒక సైడ్ నుంచి నేను చెప్పాను ఇది ఇవ్వండి అని అంటే అదే ఒక పావు తీసుకున్నాం, ఎక్కువేం తీసుకోలేదు. అంటే అంత చిన్న బర్ఫీ లాగా ఉంటది, అంత ఎక్కువ మేము ఎవ్వరం తినమన్నమాట. అందుకే పావు సరిపోద్ది, ఓన్లీ మామయ్య వరకే కదా అని తీసుకున్నాం చెప్పాను కదా. ఇక్కడ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా తినేస్తున్నారు అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి వంటలు అయితే స్టార్ట్ చేస్తాను. నేను అన్ని వంటలు ఏమీ షేర్ చేయట్లేదండి. జస్ట్ ఆ రోజు మధ్యాహ్నం మా మామయ్య గారి పేరు మీద శ్రీకూర్మంలో అయితే మేము అన్నదానానికి డబ్బులు ఇచ్చేసాం అనమాట. అక్కడికి రమ్మని పిలిచారు. ఇంకా అంటే వెళ్తామో వెళ్ళమా అని నేనైతే వంట చేసేసాను. ఓకే నైట్కైనా పనికొస్తుంది అని అన్నట్టు నేనైతే వంట చేసేసాను. అన్నీ ఏం షూట్ చేయలేదు. ఈ శ్రీకూర్మంలో ఏంటంటే అన్నదానం పెడతారు కదా, దానికి మేము అందరం కలిసి డబ్బులు ఇచ్చాం అనమాట. మా వదిన వాళ్ళు, మా బావగారు వాళ్ళు, మేము అందరం కలిసి అయితే డబ్బులు ఇచ్చాము. అంటే ఫస్ట్ది కదా, ఫస్ట్ కొంచెం అంటే అందరం కలిసే చేసుకున్నట్టు చేసుకుందాం అని అదైతే ఇచ్చాం అనమాట. ఇక్కడైతే ఈరోజు ములక్కాయను టమాటా కర్రీ చేశాను, అది అంతే. ఇంకా అక్కడికైతే మేము స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. ఫస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఫస్ట్ బంతికి మీరు వడ్డించడానికి వస్తారా అని అడిగారంట మా బావగారిని. మా బావగారు మాకు ఫోన్ చేసి చెప్తే వెళ్దామా వద్దని చిన్న డౌట్లో అయితే మేము ఉన్నాము. కానీ అందరూ వెళ్తున్నాం కదా వెళ్ళిపోదాం, అందరూ సరదాగా ఉంటది కదా అన్నట్టు వెళ్ళిపోయాం అనమాట. మా అత్తయ్య, మేము, మా వదిన, మా బావగారు అలా అందరూ కలిసి వెళ్ళిపోయాం అనమాట. మాకు అసలు తెలీదు పూర్వంలో అసలు ఇలాగా అంటే అన్నదానానికి కూడా ఇలా తీసుకుంటారని కూడా తెలియదు. మా బావగారు వాళ్ళే కనుక్కొని మాకైతే చెప్పారనమాట. ఓకే ఏముంది ఎక్కడైనా ఇద్దామని అనుకున్నాం. ఫస్ట్ అయితే వృద్ధాశ్రమంలో ఇద్దాం అనుకున్నాం, కానీ మా మామయ్య చనిపోయినప్పుడే వృద్ధాశ్రమంలో ఇలా డబ్బులు అయితే ఇచ్చామన్నమాట అన్నదానానికి. సర్లే ఈసారి ఇక్కడ ఇద్దాం అన్నట్టు ఇక్కడైతే ఇచ్చామన్నమాట. వంట అంతా కంప్లీట్ అయ్యి వెళ్ళి అందరూ అన్నదానానికి వచ్చేసరికి టైం పడుతుందని మేము దర్శనానికి అయితే వెళ్ళాం అనమాట. మేము అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ బోర్డు మీద అయితే రాశారనమాట, కాలేపు వెంకట్రావు ప్రథమ వర్ధంతి అని. అది చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఇదంతా మేము సర్వ్ చేస్తుంటే చిన్న క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా లాస్ట్ లో గుర్తొచ్చి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా అంతా అయిపోయి మేము కూడా అక్కడే భోంచేసి మేమైతే బయలుదేరిపోయాము. ఇంకా ఎక్కువ అయితే ఏం వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే అందరూ ఇన్కన్వీనియంట్ గా ఫీల్ అవుతారు అనిపించింది. అందుకే ఎక్కువైతే ఏం షూట్ చేయట్లేదు. జస్ట్ షూట్ చేసిన మట్టుకే ఎడిట్ చేసి మీకు పెట్టేస్తున్నాను ఆల్రెడీ. ఇగోండి మేము ఇక్కడ భోంచేసిన క్లిప్ అయితే చిన్నది యాడ్ చేస్తానని చెప్పాను కదా, ఇదిగోండి. మా వదినాలు అటువైపు కూర్చున్నారు, మేము ఇటు సైడ్ కూర్చున్నాం అనమాట. ఇంకా అయిపోయాక అసలు ఎంత ఎండగా ఉందో ఈ సమ్మర్ లో అయితే, అసలు చెప్పనక్కర్లేదు, అంత ఎండగా ఉంది. ఇంక ఈవినింగ్ మా మామయ్యకి ఆల్రెడీ భోజనం పెట్టాము ఇంట్లో, అది ఆవుకు పెట్టేమంది మా అత్తయ్య, తీసుకెళ్లి ఆవుకైతే పెట్టేసాం అనమాట. చెప్పాను కదా మధ్యాహ్నం చాలా ఎండగా అంత వేడిగా ఉంది అని. నైట్ అయితే ఇంకా కొబ్బరి బొండాలు నీళ్ళు తాగుదాం అన్నట్టు వెళ్ళాం అనమాట. ఇంకా బాటిల్ తెచ్చుకుందాం ఇంట్లోనే, ఇంకా అలా కంటిన్యూగా తాగుదాం అని బాటిల్ అయితే తెచ్చుకుందాం అనమాట. 120 రూపీస్ 150 రూపీస్ తీసుకున్నాడు బాటిల్ అయితే, చాలా కాస్ట్ అనిపించింది. ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే please do like, share and subscribe to Pavani official channel. ఇంతే ఈ వీడియో, బాయ్ బాయ్.